ఎండలు ఎక్కువ అవుతున్న కొద్దీ పూల మొక్కలలో కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. అటు ఆకులు అనేవి పసుపచ్చగా రాలిపోతున్నాయి, మొగ్గలు ఎండిపోయి రాలిపోతున్నాయి అంటే బేసిక్ కేర్ అనేది మన మొక్కలకి తీసుకోకపోవడం. అది ఎండాకాలమైనా వేరే ఏ కాలమైనా కానివ్వండి, బేసిక్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు బేసిక్ కేర్ని తీసేసుకుంటా మన మొక్కలకి తగిన టైంలో మన మొక్కలకి అన్ని రకాల ఫర్టిలైజర్స్, ఓన్లీ ఆర్గానిక్గా ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్స్ అందించేసుకుంటున్నట్లయితే ఎంతటి ఎండ తాకిడినైనా తట్టుకోగలిగే శక్తి మన పూల మొక్కలకి ఉండడం జరుగుతుంది. మన పూల మొక్కలు ఎప్పటిలాగే బుషీగా ప్లస్ పువ్వులు అనేవి పెద్ద సైజులో అయితే ఉంటాయి. ఇలాగా ప్రతి వేలో కూడా మన పూల మొక్కలు అద్భుతంగా గ్రోత్ అవ్వడానికి కొన్ని బేసిక్ టిప్స్తో ప్లస్ ఫర్టిలైజర్స్ ఏ విధంగా అందించాలి అనే టాపిక్తో ఈరోజు వీడియోలో మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేస్తున్నట్లయితే మీకు మిడిల్లో కొన్ని పాయింట్స్ అనేవి మిస్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల మీ మొక్కలకి నేను ఏదైతే వీడియోలో షేర్ చేయడం జరుగుతూ ఉండిద్దో సో అదే ప్రాసెస్ మీరు కామెంట్స్లో అడగడం జరుగుతుంది. అలా కాకుండా మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసేసినట్లయితే మీ మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎట్లాగైతే మన వీడియోస్లో మీరు పూల మొక్కల్ని ప్రతిరోజు అందంగా చూస్తున్నారో మీ నందనవనంలో కూడా మొక్కలు అనేవి అంతే హెల్తీగా ఉంటాయి. ఫ్రూటింగ్ ప్లాంట్ కానివ్వండి, మీరు ఏదైతే ఇష్టంగా గ్రో చేసే ప్లాంట్స్, ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ కూడా హెల్తీగా ఉండడం జరుగుతుంది. అండ్ ప్రతి మొక్కకి కూడా బ్లూమింగ్స్ అనేవి ఉంటాయి. సరేనా? సో వీడియోని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇంకా మనం టాపిక్లోకి వచ్చేసినట్లయితే ఇంకా పోను పోను ఎండలు అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతాయి. అండ్ ప్రజెంట్ డే చాలా చాలా ఎండ అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఈ ఎండలకి ఏమవుతుంది, మొక్క వడపడిపోవడం జరుగుతుంది. ఏవైతే మొగ్గలు ఉంటాయో అవి ఢీలా పడడం జరుగుతాయి. అవి ఏ విధంగా జరుగుతాయంటే మనం బేసిక్ కేర్ తీసుకోకపోవడం వల్ల. సో మనం బేసిక్ కేర్ తీసుకుంటా ఉంటే ఇటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ప్లస్ ఆకులు అనేవి పండుబారి రాలుతూ ఉంటాయి. అది కామన్, ఏ సీజన్లో అయినా కానివ్వండి. ఆ పండుబారి రాలడం అనేది ఫర్దర్గా నెక్స్ట్ చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడానికి సంకేతం. అలా కాకుండా ఎక్కువగా రాలిపోతున్నాయి అంటే తగిన పోషకాలు మట్టి భాగంలో లేకపోవడం. మీరు మట్టి భాగాన్ని పర్ఫెక్ట్గా చెక్ చేయాలి. అందులో ఫంగస్ అటాకింగ్ ఉండడం వల్ల కూడా ఆకులు అనేవి పండుబారి రాలుతూ ఉంటాయి, మొగ్గలు పండుబారి రాలుతూ ఉంటాయి. సో ఫంగస్ అటాకింగ్ లేకుండా చూడండి. మీకు ఎప్పుడూ కూడా ప్రతి మొక్క హెల్దీగా ఎక్కువ గ్రీనరీని స్ప్రెడ్ చేసేసుకోవాలి అంటే మట్టి భాగం ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను రండి. మీరు ప్రతి ఒక్క కుండి భాగం చూడండి.
మట్టి భాగం చూసారా ఎంత పొడిగా ఉందో? ఈ టైప్లో ఉండాలి. ప్రతి కుండీ భాగం మీరు చూడొచ్చు. ప్రతిరోజు కూడా మనం వాటరింగ్ చేసిన తర్వాత ఆ నెక్స్ట్ డేకి మట్టి భాగం అనేది ఇలా ఉండినట్లయితే మీ పూల మొక్కలు చాలా చాలా హెల్తీగా గ్రోత్ అవుతాయి. అలా కాకుండా పూర్తిగా తడిగా ఉండేసి మళ్ళీ మీరు దానికి వాటరింగ్ ప్రాసెస్ చేసేయడం అలా జరిగినప్పుడు మాత్రం కంపల్సరిగా మొగ్గలు అనేవి రాలిపోతూ ఉంటాయి. మొక్క ఎదగడం అనేది చాలా చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. సరేనా? సో అందరూ వ్యూవర్స్ ఎవరైతే గార్డెనింగ్ని ఇష్టంగా గ్రోత్ చేస్తున్నారో, మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టి భాగాన్ని ఈ విధంగా ఉండేలాగా చూడండి. మట్టి భాగం ఎక్కువ ఓవర్ వాటరింగ్ అయితే మొక్క అనేది ఎదగడం కష్టమైపోతుంది. మీరు ఆ ప్రాసెస్ అనేది చూడండి, సరేనా? అది చూసి మట్టి భాగాన్ని మీరు మంచిగా చేసేసుకున్నట్లయితే మీ పూల మొక్కలు అనేవి చాలా చాలా హెల్తీగా గ్రోత్ అవుతాయి. సరేనా? సో దాని తర్వాత మొక్కలు కీటకాలు మట్టి భాగంలో చాలామంది మొక్క భాగంలోనే మిల్లీబగ్స్, పేనుబంక ఇటువంటివి పడతాయి అనుకుంటారు. బట్ మట్టి భాగంలో కూడా ఎక్కువ కీటకాలు, పురుగులు జాయిన్ అవుతూ ఉంటాయి. వాటిని మీరు వెంటనే తొలగించేసేయండి. అవి జాయిన్ అవ్వకుండా ఉండడానికి కూడా మనం ముందు జాగ్రత్తలు అనేవి తీసేసుకోవాలి. సో దానికి బెస్ట్ బూస్ట్ రూపంలో అందించేసేయచ్చు అండ్ వాటరీ రూపంలో కూడా మనం అందించవచ్చు. నేను రీసెంట్ డేస్లో అల్లం వెల్లుల్లి యొక్క వేస్టేజెస్ ఏవైతే తొక్కలు వస్తాయో ఆ తొక్కల్ని డైరెక్ట్గా మట్టి భాగంలో అందించేశాను. ఇది ఇచ్చేటప్పుడు నేను షార్ట్ కూడా షేర్ చేశాను. సో ఇలాగా మీరు చూడొచ్చు, ఇవి ఇచ్చి కూడా 3 డేస్ అవుతుంది. అది పూర్తిగా డికంపోజ్ అవుతుంది. ఎటువంటి పురుగులు గట్రా ఏమీ లేకుండా, స్మెల్ ఏమీ లేకుండా చాలా చాలా మంచిగా ఉండడం జరుగుతుంది. సో దీని మీద నేను ఇంకా వాటరింగ్ ప్రాసెస్ అయినా రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. సరేనా? సో మట్టి భాగంలో పురుగులు ఇవేమి ఉండకుండా చేరకుండా ఉండడానికి ఇలా మీరు మట్టి భాగంలో అందించేసేయండి. మోస్ట్లీ మట్టి భాగం ఓన్లీ 30% ఉండే విధంగా చూడండి ఫ్రెండ్స్. చాలా తక్కువలో తక్కువ మనం మట్టి భాగాన్ని తీసేసుకోవాలి. పూర్తిగా మీరు కిచెన్ కంపోస్ట్ ప్రిపేర్ చేసి ఉన్నట్లయితే కిచెన్ కంపోస్ట్ వేయండి. లేదు కిచెన్ కంపోస్ట్ ప్రిపేర్ చేసుకోవడం రాదు అనుకునే వాళ్ళు ఆ కిచెన్ వేస్టేజెస్ని ఒక కుండీ భాగంలో వేసేసి అందులో కూడా మీరు మొక్కని వేసేయచ్చు. ఇలాగే మన దగ్గర ప్రతి కుండీలో కూడా ఈ టైప్ ఆఫ్లో వేసి మొక్కల్ని గ్రో చేసిన ప్రాసెస్ వీడియోస్ అనేవి ప్రివ్యూస్ వీడియోస్లో ఉన్నాయి. వన్స్ విజిట్ చేసి చూడండి. ఎక్కువ కూరగాయల వేస్టేజెస్తో మన పూల మొక్కల్ని చాలా హెల్తీగా గ్రో చేయొచ్చు. మట్టి భాగం ఎక్కువ వేసేసినట్లయితే న్యూట్రిషన్స్ అనేవి తక్కువగా ఉండడం జరుగుతాయి. అదే వేలో ఎక్కువ ఎర్రమట్టి అనేది గడ్డ కట్టడం జరుగుతుంది. గడ్డ కట్టడం జరగడం వల్ల ఏమవుతుందంటే వేరు భాగం అనేది స్ప్రెడ్ చేసుకునే ఛాన్స్ అయితే ఉండదు. వేరు భాగం ఎంత మంచిగా స్ప్రెడ్ అవుతూ ఉంటే మొక్క అంత గుబురుగా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. అది నర్సరీ ప్లాంట్ అయినా కానివ్వండి, మనం స్టెమ్స్తో గ్రోత్ చేసే ప్లాంట్ అయినా కానివ్వండి. చూసారా? సో ఇది మనం స్టెమ్స్తో గ్రో చేసింది. ఎక్కువ కూరగాయల వేస్టేజెస్ వేయడం మూలంగానే ఇటువంటి రిజల్ట్ అనేవి ఉంటాయి. అండ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల కూడా ఈ రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఎంత ఎండ ఉంది అనేది మీరు చూడొచ్చు ఈ టైంలో కూడా, అండ్ ఈ వీడియోలో కూడా ఎంత ఎండ ఉంది అనేది మీరు చూస్తున్నారు. అయినా మొక్క యొక్క గ్రీనరీ చూడొచ్చు అండ్ మొక్క యొక్క ఫ్లవరింగ్ చూడొచ్చు. అండ్ వడబారి పోకుండా కూడా ఈ మొక్కలు అనేవి చాలా చాలా హెల్తీగా అయితే రావడం జరుగుతాయి. సో ఈ బేసిక్ పాయింట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, సరేనా? సో ఇంకా మనకి చాలా చాలా పాయింట్స్ అనేవి ఉన్నాయి. వీడియో లెంత్ అవుతుంది. ప్రీవియస్ వీడియోస్లో అన్ని వీడియోస్లో కూడా నేను బేసిక్స్తో స్టార్ట్ చేసి మొక్కల్ని గ్రో చేసే ప్రాసెస్ని మీతో షేర్ చేసేసుకున్న తర్వాత నేను ఫర్టిలైజర్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అన్ని వీడియోస్ని వాచ్ చేయండి, సరేనా? సో ఇప్పుడు మనము ఎండాకాలంలో మన పూల మొక్కలకి చాలా చాలా అవసరమైన వన్ ఆఫ్ the fertiliser, అన్ని ఫర్టిలైజర్స్ చాలా అవసరం. So one of the fertilizer ఈ వీడియోతో అయితే షేర్ చేస్తున్నాను. దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తాను రండి. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, చూస్తున్నారు. ఇది వచ్చేసి బాగా మాగి ఎండిపోయిన పశువుల ఎరువు. దీన్ని గుప్పెడు తీసేసుకున్నాను. 3 లీటర్ల వాటర్లో యాడ్ చేసేసుకుంటున్నాము. దీన్ని పూర్తిగా కలపండి. సో ఇలా కలుపుకున్న వాటర్ని మనం ఇప్పటికిప్పుడు డైరెక్ట్గా మన పూల మొక్కలకి అందించేసుకోవచ్చు. అదే ప్రాసెస్లో మార్నింగ్ టైం కలుపుకొని ఈవినింగ్ టైంలో కూడా దీన్ని అందించవచ్చు. ఈవినింగ్ టైం మనం అందించేటప్పుడు ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోకుండా కూడా మనం మన పూల మొక్కలకి అందించవచ్చు, సరేనా? సో ఈ వాటర్ని మీరు తప్పకుండా ఈ సమ్మర్కి అయితే అందించేసేయండి. బేసిక్స్ని ఫాలో అవుతా. సో మనం పూల మొక్కలు ప్రతి మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సాయిల్ భాగం అనేది ఎప్పుడూ కూడా మనం వాటరింగ్ చేసిన నెక్స్ట్ డేకి అది తడిగా లేకుండా పర్ఫెక్ట్గా, ఇదిగోండి ఇక్కడ చూసారా ఎంత పొడిగా ఉందో.
సో ఇలా ఉండేలాగా చూడండి. మనకి regular fertilizers, regular NPK water అది ఇచ్చే ప్రాసెస్లో మట్టి భాగం పూర్తిగా తీసుకోవడం అయితే జరుగుతుంది. దాని తర్వాత రిజల్ట్ అనేది మీరు ప్రతి ఒక్క వీడియోలో చూస్తున్నారు. అండ్ మీ దగ్గర కూడా ఆ రిజల్ట్ అనేవి కంపల్సరీగా చూడగలుగుతారు. సరేనా? వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీకు రెగ్యులర్గా మన ఛానల్లో అప్డేట్స్ అయితే ఉండడం జరుగుతుంది. మీరు చూసినట్లయితే 100% వరకు మన ప్రతి ఒక్క కుండీ భాగంలో కిచెన్ వేస్టేజెస్ పైన బూస్ట్ లాగా ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ పూర్తిగా కిచెన్ కంపోస్ట్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. దీనివల్లే ఇంత మంచి రిజల్ట్స్ అయితే. అండ్ ఈవెన్ మీరు గులాబీ మొక్కల నుంచి ఎర్రటి చిగుళ్ళు తీసుకోవడానికి కూడా ఆస్కారం అయితే ఉంటుంది. ప్రతి మొక్కని కూడా మనం హెల్తీగా గ్రో చేసుకోవచ్చు. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.